అమ్మో అమ్మాయినా పార్ట్ సిక్స్టీ రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. శంకర్రావు ఆవేశంగా చూశాడు. అలేఖ్య ఎక్కడికి వెళ్తున్నావు అంటూ గట్టిగా అడిగారు. మామయ్య వచ్చారు కదా, అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం డాడీ అని చెప్పింది అలేఖ్య నవ్వుతూ. అయినా మీరు అమ్మమ్మ గురించి చాలా గొప్పగా చెప్తారు కదా, అక్కడికి వెళ్ళి అమ్మమ్మ దగ్గర మంచి విషయాలు నేర్చుకోమని చెబుతారు కదా, అందుకని నేను కూడా అమ్మతో వెళుతున్నాను నాన్న, అన్నీ మంచి విషయాలు నేర్చుకొని వస్తాను అని చక్కగా చెప్పింది అలేఖ్య. నేను రాను అంటే నన్ను కూడా రమ్మన్నారు, ఏం చేయను, తప్పు తప్పట్లేదు వెళ్ళక అని సతీష్ వేరే వైపు చూస్తూ అన్నాడు. తండ్రి తన వైపు చూడడం లేదని. అసలు మొగుణ్ణి అడిగే పని లేదు, అత్తని అడిగే పని లేదు, ఖజానాబాదులాగా తిప్పుకుంటూ వెళ్తుంది పిల్లల్ని తీసుకొని. ఆ తమ్ముడు ఈ పని మీద వచ్చాడు, కనీసం బావకు ఫోన్ చేసి నేను ఇలా వస్తున్నాను, మా అక్కను తీసుకెళ్తున్నానని చెప్పాలి కదా, అంత పొగరా అంటూ కాంతమ్మ అరుస్తూ ఉంది. శ్రీహరి అంటూ గట్టిగా పిలిచాడు శంకర్రావు. భయంతో నోరు మూసేసింది కాంతమ్మ. శ్రీహరి లోపలికి వెళ్ళబోతుంటే విజయ చేయి పట్టుకొని, ఎట్టి పరిస్థితుల్లో మీ బావకి ఏమాత్రం ఎదురు చెప్పొద్దు, ఏం మాట్లాడుతారో విని ఆయన చెప్పింది నువ్వేదైనా చేయాల్సిందైతే సరే అని రా, అంతే, రెండో మాట మాట్లాడద్దు అని కళ్ళు పెద్దవి చేసి చెబుతున్నా చిన్నక్క వైపు చూసి, ఏనాడు ఆమె ముఖంలో అంత దర్పం, ఆ కోపం, అలా మాట్లాడడం ఏమీ తెలియదు. సున్నితంగా సుకుమారంగా ఎంతో చక్కగా ఉండే అక్క ఇలా మారిపోయిందేమిటి అని బాధగా లోపలికి వెళ్ళాడు. ఆమె ముఖం వైపు చూస్తుంటే ఉన్న గాయాలు అవన్నీ చూసి బాధగా అతని మనసుకు వాళ్ళ బావను చితక్కొట్టాలి అన్నంత కక్షగా అనిపించింది. శ్రీహరి లోపలికి వచ్చి శంకర్రావు వైపు చూశాడు. నువ్వు తీసుకొచ్చిన చెత్తంతా తీసుకెళ్లి కారులో పెట్టుకో, ఆ చెత్త తినే వాళ్ళంతా నీ వెంటే వస్తున్నారుగా, ఇక్కడ మా అమ్మకు అసలు బాగోదు, నేను ఆరోగ్యం బాగోలేక కూర్చునున్నాను, ఏమీ తినలేను, తీసుకుపో అన్నాడు ఆవేశంగా శంకర్రావు. శ్రీహరి వైపు కూడా చూడకుండా అన్నీ తీసుకుని వెళుతున్న శ్రీహరి లోపలికి వెళ్ళి కాంతమ్మ దగ్గర గారి దగ్గర ఉన్న కొబ్బరి బూరల డబ్బా కూడా తీసుకున్నాడు. అరే ఉంచరా అని అంటున్న కాంతమ్మ కొడుకు వైపు చూసి కోపంగా చూసి భయంగా వదిలేసింది. అవి కూడా తీసుకొని అక్కడ ప్లేట్లో పెట్టుకుని ఉన్న రెండు బూరలు కూడా బాక్స్లో వేసుకొని బయటకెళ్ళిపోయాడు. అవన్నీ డిక్కీ తీసి లోపల పెట్టేయ్ తమ్ముడు అన్నది విజయ. పదండి అని చెప్పి లీలా అని గట్టిగా పిలిచింది విజయ. ఇంట్లో అన్నీ కూడా జాగ్రత్తగా చూసుకోవాలి, చెప్పు మీ అమ్మను వచ్చి పూజ మందిరంలో కాస్త దీపం వెలిగించమని. ఇంకా నేను చెప్పినట్లు శుక్రవారం ముగ్గులు వేసి పసుపు రాసి గుమ్మానికి బొట్లు పెడుతూ ఉండు. ఇంటికి తోరణాలు అవి ఎప్పుడు కట్టాలో తెలుసు కదా, నేను ఫోన్ చేస్తుంటాను, నీ ఫోన్ నీ దగ్గర ఉంచుకో అని చెప్పి వెళ్ళిపోయి కారెక్కి ముందు సీట్లో కూర్చుంది విజయ. తల్లి వైపు చూస్తున్న సతీష్కి అబ్బో సినిమాలో యాక్షన్ హీరోయిన్ లాగా ఫోజ్ కొడుతుందమ్మ అంటూ చిన్నగా అలేఖ్య చెవిలో చెప్పాడు. చాలే ఊరుకో, బాగా దెబ్బలు తగిలాయి అమ్మకు పాపం, ఎవరు అలా చేయకూడదు కదా అని అంటున్న అలేఖ్య వైపు వెనక్కి తిరిగి చూసింది విజయ. ఆడపిల్లలకు అణిగి వణిగి ఉండడం నేర్చుకో నేర్పదలుచుకోలేదు.
నేను మారకపోతే నా బిడ్డలు కూడా మారరు. మంచి చెడు తెలుసుకోకుండా పెరిగితే ఇలాగే ఉంటుంది అని గట్టిగా చెప్పిన విజయ మాటకు శ్రీహరి మాట్లాడకుండా డ్రైవ్ చేస్తూ ఉన్నారు. బాగా ఆకలేస్తుంది తమ్ముడు అంటున్న విజయ వైపు చూసి హోటల్ దగ్గర ఆపమంటావా అక్క అన్నాడు శ్రీహరి. లేదు, అందులో నువ్వు తెచ్చిన వాటిల్లో కజ్జికాయలు, కొబ్బరి బూరెలు, కారాసు ఉన్న స్నాక్స్ ఉన్నాయి కదా, అవి కాసిన్ని తీయి అని చెప్పింది విజయ. చాలా నీరసంగా ఉంది. దెబ్బలు తిన్న దగ్గర నుంచి ఆమె ఏమీ తినకుండా కేవలం మంచినీళ్ళు తాగుతూ ఒక పండు అలా తీసుకుంటూ ఉంది. అందుకే నీరసం వచ్చేసింది. ఆవేశం ఎక్కువగా ఉండడంతో అలవాటు లేని కోపం తెచ్చుకోవడంతో వెంటనే కజ్జికాయ తింటూ ఉంది. అందరూ తీసుకున్నారు, తింటూ వెళ్తున్నారు. చాలా టేస్ట్గా ఉన్నాయి తమ్ముడు. ఆకలి రుచి ఎరగదంటారు కానీ అమ్మ చేసిన వంటల రుచి తెలుస్తుంది ఎప్పుడైనా అని కళ్ళనీళ్ళు పెట్టుకుంది విజయ. అక్క, బావగారు అలా కొడుతుంటే ఎందుకు ఎదురు తిరిగి మాట్లాడలేవా? ఎందుకు ఇన్ని దెబ్బలు తిన్నావు? ఒళ్ళంతా కుళ్ళ పొడిచినట్లయిపోయింది నాకు. నిజంగా బావగారిని ఏమీ అనుకోకండి పిల్లలు, చావ కొట్టాలనిపించింది అన్నాడు శ్రీహరి. నాకు తెలుసురా, నీకు ఆవేశం వస్తే ఆగదు, ఎప్పుడూ రాదు. అలా ఆవేశం రాని వారి కోపం వస్తే అలాగే ఉంటుందో. నేను ప్రవర్తిస్తున్న తీరు నాకే వింతగా అనిపించింది. నువ్వింకా ఎంత ఆవేశపడతావు అని భయమేసి నీకు కట్టడి చేశాను అంటున్న అక్క మాటలకు, అక్క తమ్ముడుగా నా బాధ్యత నేను చూసుకోవద్దా? ఇంట్లో ఆడపిల్లవి పెళ్లి చేసి పంపిస్తే ఆడపిల్లను ఇష్టం వచ్చినట్లు చేస్తారా? ఇన్ని సంవత్సరాలుగా బావగారు నీ గురించి తెలుసుకున్నది ఇంతేనా? అసలు నీ మనసు, నీ భావాలు అన్నీ ఎంత గొప్పగా ఉంటాయక్క. నిన్ను చూసి ఎన్నో అనుకుంటాం. అమ్మ ఎంతో ముడుచుకుంటూ ఉంటుంది. చూడరా విజయ ఎంత ఓర్పుగా సంసారం చేస్తుందో. వాళ్ళ అత్తగారి లాంటి అత్తగారుంటే అసలు ఎవరూ కూడా ఆ ఇంట్లో ఉండలేరు అని అంటూ కళ్ళనీళ్ళు మాత్రం పెట్టుకోదమ్మ. నీ ఓర్పుకి, నీ సహనానికి నిజంగా దేవతల యొక్క గుణాలొచ్చాయి మా చిన్న కూతురికి అంటున్న శ్రీహరి మాటల్లో జీరబోయిన మాటలు అతని కళ్ళల్లో నీరు కిందకు జారుతుంటే విజయ గమనించి పక్కకు తిరిగి కళ్ళనీళ్లు పెట్టుకుంది. తన భర్తకు బాగోలేదు, మనసులో ఎంతో ఆవేదనగా ఉంది. పట్టుదలకు ఇలా వచ్చిందే కానీ ఇప్పుడు మనసు వెనక్కి వెళ్ళిపోయి భర్త సంగతులు చూడాలని, అతని దగ్గర కూర్చుని అతని ముఖంలో భావాలు తెలుసుకోవాలని, తన ఒడిలో పడుకోబెట్టుకొని ఊరడించాలని కోరుకుంటుంది. ఏమిటి పిచ్చి మనసు అని తన మనసును తానే మందలించింది. అక్క, నిజంగా భార్యను ఈ విధంగా కొట్టేవాడు మనిషితో సమానమైన వాడు కాదు. ఎన్నో తప్పులు చేసినా కూడా ఆడదాని మీద చెయ్యి చేసుకొని వాళ్ళు ఎందరినో చూశాను నేను. కానీ అసలు ఇప్పుడు అంటున్న శ్రీహరి మాటలకు ఇంకా విషయాలు వదిలే తమ్ముడు, ఇంటి దగ్గర విషయాలు చెప్పకు ప్లీజ్ అన్నది విజయ. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి.
అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ పెద్దక్క దగ్గర అన్నీ చూసుకొని రమ్మంది అమ్మ, కానీ ఇక్కడ పరిస్థితి చూస్తే అంటున్న విజయ మాటలకు అక్కడికి వెళ్ళాక ఫోన్ చేసి నేను చెప్తాలే తమ్ముడు అన్నది విజయ. వెనక్కి వాలిన విజయ మనసులో ఎన్నో బాధలు. అసలు ఆడదానికి ఎందుకు ఎన్ని చేసినా కూడా ఆమె స్థానాన్ని గౌరవంగా చూడరు. ఎన్నో ఇళ్లల్లో అలాగే ఉన్నది. తన పుట్టింట్లో కోడల్ని ఎంత గౌరవిస్తారో అంతగారింట్లో అంత చులకనగా చూస్తారు. అదే ఇంట్లో పెరిగాము అక్క నేను. కానీ ఎంతో లక్షణమైన కుటుంబంలో ఉన్న అక్క తను వారి మంచితనం వల్ల రెక్కలొచ్చినట్లుగా ప్రవర్తించి చెడు తెలుసుకోకుండా ఇన్నాళ్లకు తన జీవితాన్ని సరిచేసుకొని బావగారు మాటలు వింటూ ఆయన చెంతనే ఉండాలి అనుకుంటుంది. అది ఎంత సంతోషం బావగారికి. అలాగే నా మనసు ఇన్నాళ్ళు ఎన్నో ఓర్చుకొని భర్త తన ప్రపంచమని బతికే ఈనాడు తను మనిషా కాదా అని కూడా చూడకుండా ఒక గొడ్డును బాదినట్లుగా బాధేశారు. ఆ దెబ్బల బాధ కన్నా మనసులో పడ్డ బాధలు, భర్త మాటలు, భరించలేని విషయాలు గుర్తు తెచ్చుకొని అలాగే కన్నీళ్లు పక్కకు జారుస్తూ ఉంది. తమ్ముడు చూడకుండా ఎంతో ఫాస్ట్గా చాలా సిన్సియారిటీగా కారు నడుపుతున్న శ్రీహరి వైపు చూసి ముచ్చటపడింది. మామయ్య ఫస్ట్ నువ్వు వెళ్ళిపోవాలి, ఆ కారుని ఓడించేయాలి అంటూ అరుస్తున్నారు సతీష్ అలేఖ్య. అలేఖ్య మాట్లాడుతూ ఉండరా పప్పు సుద్దలాగా నీలా లేడు మామయ్య, చాలా హుషారుగా ఉంటాడు మా మామయ్య అంటూ నవ్వింది అలేఖ్య. పిల్లల మాటలు ఎంతో సరదాగా ఎంజాయ్ చేస్తున్నాం. అక్క బాధలు చూసి భరించలేనట్లుగా మనసును ఒక పక్క మెలిపెడుతూ ఉంది. అవును, అక్క శరీరాన్ని చూసి ఆ దారుణాన్ని అడగకుండా ఆ విషయం తేల్చుకోకుండా చేతకాని వాడిలాగా వెనక్కి వచ్చాడు. ఆ విషయం వల్ల తన మనసు అగ్నిగోళంలా రగిలిపోతోంది. తన అక్క ఏం తప్పు చేసిందని అంత విధంగా హింసించాడు అని బాధగానే ఆలోచిస్తున్నాడు శ్రీహరి. ఇంకా పిల్లల మాటలు వల్లే కాస్త మార్చుకొని తనను తానే మాట్లాడుతూ ఉన్నాడు. వారిలో కాసేపు చెట్ల దగ్గర పిల్లలు ఆపమంటే ఆపాడు. కారు అక్కడ రోడ్డు మీద ఉన్న మామిడి చెట్టుకు విపరీతంగా కాయలు కాసాయి. చాలామంది కోసుకుంటున్నారు. మమ్మీ మనం కూడా కోసుకుందామా అన్నది అలేఖ్య. ఎందుకమ్మా, అక్కడ వాచ్మెన్ తాతకు డబ్బులిచ్చి అడిగి కోసుకోండి, అలా కోసుకోకూడదు అంటే రోడ్డు పక్కనే వేశారు కదా అని అన్నాడు సతీష్. ఏదో స్వార్థం లేని ఏ దేవుడో ఆ మొక్కను నాటి ఉంటాడు. ఇలా ఇతరులు తీయని పళ్ళు తినాలన్న ఆశ వాళ్ళలో ఉంటుంది. కానీ దేవుడు వరం ఇచ్చినా పూజారి ఇవ్వడని తోటమాలి ఊరుకోవాలిగా. ఏదైనా అంటే ఆ మాట జీవితాంతం గుర్తుంటుందిరా అన్నది విజయ. సారీ మమ్మీ అన్నారు పిల్లలు. శ్రీహరి నవ్వుతూ కారు దిగాడు. సతీష్ చాలా ఉత్సాహంగా ఉన్నాడు. ఇప్పుడు లహరిని కూడా తీసుకెళ్లాలని చెప్పారు మామయ్య. చక్కగా కారు ఎక్కించుకోవాలి. నేను కిటికీ వైపు కూర్చుంటానని చెబుతాను. అలేఖ్య కిటికీ వైపే కూర్చోవడానికి ఇష్టపడుతుంది. ఎవరి కోసం సర్దుకోదు. కానీ అందులో మంచి పని ఉంది. లహరి మధ్యలో కూర్చుంటుంది నా పక్కన.
అని కళ్ళు మూసుకున్నాడు. లహరి డోర్ కొట్టి, జరుగు బావా, నా కిటికీ అలవాటు, పైగా నీ పక్కన కూర్చోవడం కూడా ఇష్టమే అని తనను మధ్యలో పెట్టి కూర్చున్నట్లుగా అనిపించింది. తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.